హాయ్ ఫ్రెండ్స్, దేవర వంటి భారీ బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న చిత్రం వార్ 2. హృతిక్ రోషన్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ నెగటివ్ టచ్ ఉన్న క్యారెక్టర్లో చేస్తున్న సంగతి తెలిసిందే. ఒకప్పుడు దేశభక్తుడిగా ఉన్న ఎన్టీఆర్ దేశద్రోహిగా ఎందుకు మారాల్సి వచ్చింది అనే అంశం చూసే ఆడియన్స్ కి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ కార్యక్రమాలు చివరి దశకు వచ్చాయి. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మధ్య ఒక పాట చిత్రీకరణ, అలాగే వారిద్దరి మధ్య క్లైమాక్స్ ఫైట్ సన్నివేశం చిత్రీకరణ మినహా టాకీ పార్ట్ దాదాపుగా పూర్తి అయ్యిందని అంటున్నారు. అయితే రీసెంట్గానే డ్యాన్స్ ప్రాక్టీస్ సమయంలో హృతిక్ రోషన్ కాళ్లకు గాయాలు అవ్వడంతో షూటింగ్ వాయిదా పడింది. మరో వారం రోజుల వరకు సాంగ్ చిత్రీకరణకు సంబంధించిన షూటింగ్ మొదలయ్యే అవకాశాలు కనిపించడం లేదు. ఇదే కనుక నిజమైతే ఆగస్టు 14న ఈ సినిమా థియేటర్స్లోకి రావడం కష్టమే. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇందులో ఒక భారీ పోరాట సన్నివేశం ఉంటుందట. ఆ సన్నివేశానికి ముందు ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మధ్య వచ్చే చేజ్ సన్నివేశం ఆడియన్స్ కి గూస్ బంప్స్ రప్పించే విధంగా ఉంటుందట. ఇక ఆ తర్వాత ట్రైన్ పైన వీళ్ళిద్దరి మధ్య వచ్చే ఒక fight sequence Indian film industry హిస్టరీలోనే ఇప్పటి వరకు ఎవ్వరూ చూడని రేంజ్లో ఉంటుందట. ఫ్యాన్స్ కి వీళ్ల మధ్య వచ్చే నువ్వా నేనా అనే తరహా సన్నివేశాలన్నీ విజువల్ ఫీస్ట్ లాగానే ఉంటుందని, సినిమా చాలా బాగా వచ్చిందని అంటున్నారు. ఇండస్ట్రీ వర్గాల్లో జరుగుతున్న ఈ చర్చ నిజమైతే బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా సృష్టించే కలెక్షన్ల సునామీని ఎవ్వరూ ఊహించలేరు. పుష్ప 2 చిత్రానికి ఫుల్ రన్ 1800 కోట్ల రూపాయలు వస్తే, ఈ సినిమాకు 10 రోజుల్లోనే 2000 కోట్లు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే తెలుగులో ఎన్టీఆర్ సూపర్ స్టార్, ఇక హిందీలో హృతిక్ రోషన్ క్రేజ్ ఎలాంటిదో తెలిసిందే. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి రెండు ఇండస్ట్రీస్లో పుష్ప 2తో సరిసమానమైన ఓపెనింగ్స్ వస్తాయని అంచనా వేస్తున్నారు. అన్నీ అనుకున్నట్టు ఆగస్టు 14న ఈ సినిమా విడుదలైతే పుష్ప 2 రికార్డ్స్ని అవలీలగా దాటేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగు, హిందీ సెట్ అయింది కానీ ఇతర భాషల్లో కూడా ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.